రామకృష్ణాపూర్ చూద్దాం. మందమర్రి ఏరియా రామకృష్ణాపూర్ స్థానిక ఆర్కే సిఓఏ క్లబ్ ఎదురుగా ఉన్న స్పెషల్ A17 క్వార్టర్లో నివాసం ఉంటున్న సింగరేణి అధికారి జయంత్ కుమార్ ఎస్ఆర్పిలో ఉన్న ఓపెన్ క్యాస్ట్ గన్లో అడిషనల్ మేనేజర్గా విధులు నిర్వహిస్తున్నారు. మంగళవారం ఉదయం బీజోన్ సివిక్ మెయింటెనెన్స్లో భాగంగా తన ఇంటికి చెత్త తీసుకొని వెళ్ళడానికి వచ్చిన ట్రై సైకిల్లో చెత్తను వేయడం జరిగింది. పారేసిన చెత్తలో సుమారు 40,000 విలువ గల 40,000 రూపాయల విలువ గల 5 గ్రాముల బంగారు ఉంగరం పడిపోయిందట. ఇంకా ఇక్కడ కనిపిస్తుంది కదా, ఆయన చేతికి పెట్టుకున్న ఉంగరం పొరపాటున అది చెత్త బండిలో వేసినప్పుడు అది పడిపోయిందంట. ఇట్టి విషయం గ్రహించిన సదరు అధికారి సివిల్ సూపర్వైజర్ సదానందంకి ఫోన్ చేసి జరిగిన విషయం తెలియజేశారు. ఆయన వెంటనే స్పందించి చెత్తబండి కార్మికుడైన పతకాల శాంతకుమార్, ఇతర మహిళా కార్మికులు చెత్తను పారబోసి డంప్ యార్డుకు కాడ గంటసేపు చెత్తలో వెతగ్గా దొరికిన ఆ ఉంగరాన్ని అధికారి కుటుంబానికి అప్పగించి తమ ఉదార స్వభావాన్ని చాటుకున్నారు. తమ పోగొట్టుకున్న ఉంగరాన్ని వెతికి అప్పగించిన బీజోన్ పారిశుద్ధ కార్మికుల్ని వారి సూపర్వైజర్ ఆ అధికారి కృతజ్ఞత తెలియజేశారు. ఇక్కడ విషయం ఏంటంటే జయంత్ కుమార్ అనే సారు ఎస్ఆర్పిలో ఓసీ మేనేజర్గా పనిచేస్తున్నారు. ఆయనే పాపం వాళ్ళ ఇంట్లో చెత్తను అదేదో టైంలో ఆ చెత్త బండి ఇంటి ముందుకు వచ్చిందట. చెత్త తీసి ఆ బండిలో వేసిన టైంలో పొరపాటున ఉంగరం అందులో పడిపోయిందట. వాళ్ళు చూసుకోలేదు. తర్వాత వెంటనే సివిల్ సూపర్వైజర్ ఉంటారు అక్కడ సదానందం అని, మాచర్ల సదానందం అని ఉంటారు. ఆయనే అటు ఏ జోన్ ప్రాంతానికి సంబంధించిన శానిటేషన్ పనులు చేస్తారు. ఆయనకు సమాచారం ఇచ్చి ఉంగరం పడిపోయింది అని చెప్పుడుతోటే అక్కడ ఈ ట్రైకి సైకిల్ ద్వారా సేకరించిన చెత్త అంతా డంప్ యార్డ్ దగ్గర పడేసిందట. వీళ్ళు వెంటనే సమాచారం ఎవరు ట్రై సైకిల్ ద్వారా వచ్చిండ్రు, అటు దిక్కు ఎవరు తీస్తున్నారంటే శాంతరాజు అంటే ఆయన తీస్తున్నాడు. సో ఆయన వెంటనే శాంతికుమార్ అంటే ఆయన ఈ యొక్క చెత్త సేకరించే ఇతను వెంటనే ఎక్కడ పారబోసిందో వెళ్ళి వెతికిన తర్వాత గంట సేపటికి ఉంగరం దొరికిందట. ఉంగరం తీసుకుపోయి అధికారికి ఇచ్చి వాళ్ళ యొక్క నిజాయితీని చాటుకున్నారు. సో పారిశుద్ధ కార్మికులు అయినప్పటికీ వాళ్ళు వెంటనే స్పందించి అయ్యో బంగారు ఉంగరం కదా దొరకలే సార్ అని అబద్ధం చెప్పలే, వాళ్ళ నిజాయితీని చాటుకున్నారు. దొరికిందని నేను చెప్పి ఎక్కడో పారేసినామంటే పలానా చోట్ల పారేసినామని చెత్త మొత్తం తీసి వెతికితే ఉంగరం దొరికిందట. దాని విలువ 40,000 రూపాయలు తీసుకెళ్ళి మళ్ళా అధికారికి ఇస్తే అధికారి వాళ్ళందరికీ thanks చెప్పడం జరిగింది, కృతజ్ఞత చెప్పిండు. ఇక్కడ ఏంటంటే వార్త ఇది నిజాయితీని మెచ్చుకోవచ్చు. ఆయన యొక్క హానెస్ట్ is the best అంటారు కదా, ఆయన యొక్క నిజాయితీ అనేది ఇప్పుడు అందరూ కృతజ్ఞతలు చేస్తున్నారు. మొన్న ఈ మధ్య హైదరాబాద్లో కూడా ఇట్లాంటి ఘటన జరిగింది. ఒక 4 లక్షల రూపాయల బంగారాన్ని చెత్తలో వేసిందట. అక్కడ కూడా జిహెచ్ఎంసీకి సంబంధించిన మున్సిపల్ కార్మికులు కూడా ఆ 4 లక్షల విలువైన బంగారాన్ని మళ్ళీ వాళ్ళకి అప్పచెప్పినట్టు. సో వాళ్ళు చేసే పని చిన్న పని, గలీజుగా వాళ్ళు పాపం చెత్త మనం వేసిన చెత్తను సేకరిస్తూ అంటారు, పారిశుద్ధ పనులు చేస్తూ అంటారు. ఇట్లాంటి వాళ్ళకు ఇంకా మంచి జరగాలి. ఎందుకనంటే నిజాయితీని చాటుకున్నారు. సింగరేణి సివిల్ సూపర్వైజర్గా ఉన్న సదానందంకు అదేవిధంగా శాంతికుమార్ అంటే ఇతనికి కూడా ధన్యవాదాలు చెప్పచ్చు. ఎందుకనంటే వాళ్ళు వెంటనే స్పందించి అతనికి న్యాయం చేసినట్టే అక్కడ మేనేజర్గా ఉన్న జయంత్ కుమార్ సార్ గారికి అప్పచెప్పి సాయం చేసిండ్రు. ఇట్లా పారిశుద్ధ కార్మికులు ఏదో మనం చిన్న చూపు చూడొద్దు. నిత్యం మనం ఎంత పరిశుభ్రంగా ఉంచుకుంటామో మన చుట్టుపక్కల పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉంచాలి. కనీసం మనం ఇంటి ఆవరణ శుభ్రంగా ఉంచుకోవాలి. కానీ మనం అట్లా వేయం. ఇంకా ఇట్లాంటి వాళ్ళని మనం చీప్గా చూస్తూ ఉంటాం. కానీ వాళ్ళు చేసే పని చిన్నదే కావచ్చు, వాళ్ళు చేసిన పని చాలా గొప్పదని ఈ సందర్భంగా మన జనతా టీవీ తరపున కూడా వాళ్ళకు తెలుపుతున్నాం. చిన్న చూపు చూడకండి, వాళ్ళు ఏదో ఆ పని చేస్తూ మంచిగా చేస్తున్నారు, మన ఊరిని పరిశుద్ధంగా ఉంచుతున్నారు. వాస్తవానికి మున్సిపాలిటీ వాళ్ళు చేసే శానిటేషన్ కంటే సింగరేణి వాళ్ళే ఒక రామకృష్ణపూర్ ప్రాంతాన్ని, అంటే ఈ యొక్క సింగరేణి కోల్బెల్ట్ ప్రాంతం పరిశుద్ధంగా ఉండడానికి ఎక్కువ ఒక 70% ఎక్కువ పని వీళ్ళే చేస్తుంటారు. అట్లా నేను మున్సిపల్ వాళ్ళు తక్కువ పని చేస్తారు అనలేము. ఎందుకనంటే మున్సిపాలిటీకి తక్కువ మంది ఉంటారు కాబట్టి వీళ్ళు ఎక్కువ మంది ఉంటారు, బాగా పనిచేస్తారు.